నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. జ్ఞానము గల వానిని కనినవాడు వాని వలన ఆనందమునందును. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు పాప ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేసిన తర్వాత మనం కేక్ కట్ చేసుకుందాం. ఈ లోపల సగం కేక్ అయిపోయినా అయిపోవచ్చు. కళ్ళు మూసుకో, ఎవరన్నా ఒకరు కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉన్నారు.
ఆహా, తీయకూడదు తీయకూడదు తీయకూడదు.
హల్లెలూయా.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృప, శాంతి, సమాధానము, పరిశుద్ధాత్మిక నిత్య సంతోషము, సమాధానము, క్షేమము ఆయన రాజ్యంలో మనం అందరం ప్రవేశించే వరకు సేవ కొనసాగిస్తూ ఉండడానికి తన ఆత్మ అభిషేకం ఎల్లప్పుడూ మన అందరిలో ఆవరించి ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మా ఇది తీసేసి
ఒక్క నిమిషం ఆగు.
మా దండ ఎవరి మీదకి ఎవరికి ఇష్టమే ఎక్కువ ఇష్టం ఉంటే వాళ్ళు
ఏమో మాకు తెలీదు మరి.
రాని అయ్యా ఇష్టం ముసిస్తాడా.
వేయాలి. యేసు రక్తమే జయం. హల్లెలూయా.
యేసు రక్తమే జయం.
స్తోత్రం, స్తోత్రం.
దేవాని స్తోత్రం.
హల్లెలూయా.
వీడియోలేలే.
ఓకే ఓకే.
పురుగు పోతుంది కింద. దుప్పటి కప్పు మ్యావట మ్యావ్ అంటున్నాడు.
మేము సరే, ఎట్టుంటే ఎట్టున్నా ఏం కాదులే, ఏముంది.
అప్పుడు మీ పెళ్ళి మేము చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాము.
ఇప్పుడన్నా చూడండి పెళ్లి తర్వాత సరే,
దేవాని స్తోత్రం ప్రభా.
పెళ్ళి అంటే ఇప్పుడు అటు చూడండి.
ఈరోజు
ఇంక ఇదే ఆఖరి అయి ఉండొచ్చు బహుశా.
అట్లా ఏం లేదులే, ప్రభు రాకడ వచ్చే వరకు బ్రతకాల.
ఏమో దేవుడా.
ప్రభులోకి మనం వెళ్ళిపోతున్నాం కదా, ఇక రేపు మార్చి, ఏప్రిల్, మే, దాన్ని సెప్టెంబరా?
చెప్పలేము నాన్న.
ఓకే. క్రిస్మస్ పండుగ రోజు కంపల్సరీ అమ్మా, అదైనా కంపల్సరీ.
కేక్ కట్ చేయండి.
అది తీయాలి సురేష్ తీయమంటే
సురేష్ నువ్వు వచ్చి తీవా? ఇటు నుంచే.
కొట్టండి అంట. బాగా పాపేసిందాక పాపేసిందాక.
అందరు కొట్టేసేయండి బాస్.
ఎయ్ కెళ్ళి
అరే
హల్లెలూయా, స్తోత్రం. భజంత్రీలు ఎక్కడ ఉన్నారు?
పాపేసిందాక రే.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను.
నీవే హల్లెలూయా, స్తోత్రం.
మంగళ
దంపతులు దండిగని. ఓకే.
మంగళమేసునకు మనుజావతారునకు మనుజావతారునకు
తెగ నవ్వుతున్నాడు ఏంటి ఈడే?
మనుజావతారునకు శృంగార ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే మంగళమే యేసునకు.
ఏ శాఖ ఎక్కడ ఉంది నాన్న?
కూర్చోండి అమ్మా.
దీని మీద పడకుండా తీయలే.
ఐస్ క్రీమ్ కేక్ అది, చాక్లెట్ ఐస్ క్రీమ్.
తొందరగా అమ్మాయి చేక, అమ్మాయి చేకడు.
ఇంకే ఈ ఆ ఇద్దరు పిల్లలు కూడా పెట్టుకొని ఒకటి మళ్ళీ కాపీ ఫోటో కొట్టాలి.
తర్వాత బెన్నెట్.
మొత్తం పడేటాడు చూడమ్మా. ఏసు రక్తమే జయం. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ఉండు ఉండు.
Congratulations and celebrations.
అయిపోయింది. ఎంత కేక్ కట్ చేసి పని లేదు. ఒకరు ముట్టుకున్నా వెళ్ళిపోద్ది. ఏసు రక్తమే జయం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు రాకడ వరకు బ్రతికి ఉండి ఆ మేఘాల మీదకి ఎక్కాలి.
మీ జీవితం తీయగా స్వీట్ఫుల్గా ఉండును కాక.
ఆమేన్.
ఆమేన్.
మేఘం ఎక్కకుండా ముందే మనం ఎత్తకూడదు.
అమ్మకు పెట్టినానా? మీరు వెళ్తారు జయంచి.
మేఘం ఎత్తాలి కానీ మనం ఎత్తకూడదు. అదే హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
ఓకే. హల్లెలూయా.
ఇదిగో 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 ఇదిగో
నువ్వు తీసుకు, నువ్వు తీసుకుని, నువ్వే తీసుకుని.
ఇదిగో ఒరే ఇదిగో.
ఆ పిల్లల్ని కూడా పెట్టుకున్న ఫోటో దిద్దాం అందరూ. కరెక్ట్ మొత్తం పడాలమ్మా ఫోటోలు. ఈయన
వీడియో వీడియో దగ్గర జరుగు బ్లెస్సింగ్.
జరుగు.
Very good, very good.
ఆ బెనెట్ పంపిట్లే, ఎత్తుకోనాను లేకపోతే వాడు.
వాడు బ్రహ్మాండం పడుతున్నాడు చూడు వాడు.
బెన్నెట్ ఇటు చూడమ్మా. బెన్నెట్ మమ్మీ చూడు, మమ్మీ మమ్మీ మమ్మీ
కారా
మమ్మీ చూడు, మమ్మీ చూడు.
తాతయ్య వాళ్ళది హ్యాపీయా ఈరోజు?
వీడు పట్టలేదమ్మా.
తాతయ్య వాళ్ళది హ్యాపీయా?
హ్యాపీ. నిన్న పొద్దున్నే తీసినప్పుడు హ్యాపీ హ్యాపీ తాతయ్య అంటున్నాడు.
హ్యాపీ టు you తాతయ్య అంటున్నాడు.
దేవుడు.